ఇండస్ట్రీలో మీకు బాగా దగ్గరైన మామూలుగా ఒక ఫ్రెండ్ ఎవరైనా అంటే ఎవరు ఎవరిని చెప్తారు?
ఎవరు లేరు నాకు.
ఫ్రెండ్స్ లేరా మీకు? ఎవరు ఇండస్ట్రీలో ఫ్రెండ్సే లేరు. మరి మీరు ఎవరితో బాగా క్లోజ్గా అంటే ఆయన ఎవరి పేరు, శం అన్న శంకర్ అన్న, అంబర్పేట శంకర్ అన్న, వాళ్ళందరితో కలిసి బిజినెస్ చేస్తారంట కదా, మరి అలాగే చెప్పారు.
ఎవరన్నా ఏ అవన్నీ లేదు. తిరిగే వాళ్ళం అన్నతో, ఒకప్పుడు తిరిగేవాడిని నేను. ఇప్పుడు thirty thirty five years back. ఇప్పుడు అవన్నీ ఏం లేదు.
బిజినెస్లో ఎన్ని కోట్లు సంపాదించుంటా అన్న?
కోట్ల ఏముండదు, కోట్లు ఇట్లు
కోట్లు రాలేదా? బాగా డబ్బు ఉందని చెప్తారు బయట అందరూ, బాగా అంటున్నారు.
మస్తు చెప్తారు డబ్బు ఉందని.
ఫోన్లే ఉంటే మంచిదే, పెడతావు అందరికీ కాబట్టి వస్తే మంచిదే, పర్లేదు. వెల్ సెటిల్డా?
నా నాకు తినడానికి తిండి ఉంది, ఉండడానికి ఇల్లు ఉన్నాయి. Okay, well settled, బాగా well settled,
Well settled, well settled. ఎందుకంటే ఏమీ లేకుండా వచ్చాను అన్నారు కదా.
hundred percent well settled. నాకు నాలుగైదు ఇల్లు ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నా, నో ప్రాబ్లం.
ఒక పాటలో ఆకలని ఆకలని పొట్ట చేత పట్టుకొని వస్తే ఆదుకునే హైదరాబాదు అని ఉంటుంది ఎక్కడో, నేను అది నిజమే కదా?
Hundred percent, thousand percent అది
పొట్ట చేత పట్టి ఆకలని వస్తే ఆదుకునే బాదు హైదరాబాదు అని.
Hundred percent. ఇక్కడ ఆల్ స్టేటస్ ఉంటారు. ఇక్కడ
పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఫుడ్ దొరుకుతుంది.
ఎస్, మనం ముంబైలో ఉండ ముంబైలో ఉండలేము, కలకత్తాలో ఉండలేము, చెన్నైలో ఉండలేము, కానీ హైదరాబాద్లో ఐదు రూపాయల నుంచి పదివేల వరకు ఉంది ఫుడ్. కాబట్టి ఇక్కడ ఎవరైనా బ్రతకొచ్చు.
మీరు ఫ్యూచర్లో ఏంటి, రాజకీయ నాయకుడు అవుతారా? ఏదైనా రాజకీయ పార్టీలో ఆల్రెడీ రెండు మూడు పార్టీలు మారినట్టున్నారు,
<laughs> ఏం లేదు, ముందు బీజేపీలో ఉండే, బీఆర్ఎస్లోకి వెళ్ళినా
ఎందుకు బీజేపీ నుంచి జంప్ చేశారు?
మళ్ళీ బీజేపీలోకి వస్తా తొందరలో, తొందరలో బీజేపీ జాయిన్ అవుతా.
అంటే సెంట్రల్లో ఉంది కాబట్టి వస్తున్నారా?
అట్లేం లేదు. అంటే బీజేపీ బీజేపీ గురించి చెప్పాలంటే నిస్వార్థంగా నాయకులు ఉన్నారు, ఒక్క కరప్షన్ ఉండదు.
బీఆర్ఎస్ పోయిందనా? ఎస్,
నేను తెలంగాణ మీద కొట్లాడినందుకు, తెలంగాణ గురించి, తెలంగాణ ఇంత అనగ అనగదొక్కబడిందా అనే ఒక్క విషయంతో నేను టీఆర్ఎస్లోకి పోయినా. బట్ ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి దీన్ని చూసి డెఫినెట్గా తొందరలో జైన్ అవుతా జైన్ అవుతా
ఖచ్చితంగా welcome, welcome. ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, మీలాంటి వాళ్ళందరూ రావాలి, ఎందుకంటే ధర్మం కోసం.
తప్పకుండా రావాలి. దేశం కోసం, ధర్మం కోసం మాట్లాడే వాళ్ళు చాలా తగ్గిపోయారు.